అందరికీ నమస్కారం. ఈరోజు ఓట్ చోరీ మన దేశంలో జరుగుతుంది కాబట్టి అందుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. రాహుల్ గాంధీ గారు మరి ముఖ్యంగా ఇటీవల చూసాం, దేశమంతా చూసింది యాక్చువల్లీ ఎలా ఓట్ చోరీ జరుగుతుంది మన దేశంలో అని దేశం ముందు, ప్రజల ముందు, మీడియా ముందు బహిర్గతం చేయడం జరిగింది. ఎక్కడైతే బీజేపీకి ఓటమి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అనుకున్న చోట్ల దొంగ ఓట్లను చేరుస్తున్నారు. ఉన్న ఓట్లను వీళ్ళు బీజేపీకి ఓట్లు వెయ్యరు అని అర్థమైతే జెన్యున్ గా ఉన్న ఓట్లని తొలగిస్తున్నారు, లేదా ఒక చోట ఉండాల్సిన ఓటుని ఇంకో చోటికి మారుస్తున్నారు. అంటే ఎన్ని ప్రయోగాలైనా చేసి ఎక్కడైతే బీజేపీ ఏ కాన్స్టిట్యుయెన్సీలో అయితే బీజేపీ వీక్ గా ఉందో ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఓట్ల మ్యానిపులేషన్ చేస్తున్నారు. నిజానికి ప్రజాస్వామ్యం మన దేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం ప్రపంచంలోనే మన దేశం అయితే, ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నది రాజ్యాంగం అయితే, మన రాజ్యాంగం అందరినీ సమానంగా చూసి ఓటు హక్కు అన్నది ఒక మనిషికి ఒక ఓటు ఉండాలని ఓటు హక్కు ఇస్తే, ఈ రోజు ఆ ఓటు హక్కు ప్రతి పేదవాడికి ఉంది కాబట్టే ఈ దేశంలో కనీసం పేదవాడికి విలువ ఉంది. ఆ ఓటును కూడా చీల్చేసుకుంటే, ఆ ఓటును కూడా లాగేసుకుంటే, ఆ ఓటు కూడా చోరీ చేస్తే ఇక పేదవాడికి అసలు ఈ దేశంలో విలువే ఉండదు. కాబట్టి ఓటు చోరీ జరగడానికి వీల్లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఓటు చోరీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. ఆ పోరాటంలో భాగంగానే ఈ రోజు మేము ఇక్కడ సెంట్రల్ విజయవాడ కాన్స్టిట్యుయెన్సీలో ఒక కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఈ ప్రజల దగ్గర నుంచి కూడా సంతకాల సేకరణ చేస్తున్నాం. వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నారు. ఓటు చోరీకి వ్యతిరేకంగా మాతో కలిసి పోరాటం చేయడానికి వీళ్ళ వంతు సాయం కూడా వీళ్ళు చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, బీజేపీ గత 11 సంవత్సరాలుగా అధికారంలో ఉంది. కానీ ఈ 11 సంవత్సరాలుగా ఎంత దుర్మార్గంగా పరిపాలన చేశారంటే, ఈ రోజు మన దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలు బీజేపీ గుప్పెట్లోనే ఉన్నాయి. సిబిఐ అయినా, ఇన్కమ్ ట్యాక్స్ అయినా, ఈడీ అయినా, ఆర్బీఐ అయినా, స్టాక్ ఎక్స్చేంజ్ అయినా, ఇలా అన్నింటినీ తమ గుప్పెట్లో పెట్టుకుని ఆడిస్తుంది బీజేపీ. వాళ్లకు వ్యతిరేకంగా లేక వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసం ఈ వ్యవస్థలన్నింటినీ వాడుకుంటుంది బీజేపీ. అలాగే ఈ రోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కూడా తమ గుప్పిట్లోకి తెచ్చుకునే ప్రయత్నం చేసింది బీజేపీ. ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా బీజేపీకి తొత్తుగా మారింది అనడానికి ఈ రోజు ఏ మాత్రం అనుమానం లేదు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు చూపించినట్టుగా మహదేవపురంలో లక్ష లక్ష దొంగ ఓట్లు నమోదయ్యాయి. అంటే దొంగ పేర్లు, దొంగ అడ్రస్లు, దొంగ ఐడెంటిటీలు పెట్టి 1,00,000 ఓట్లను నమోదు చేశారు. అంటే ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో 5,000 10,000తోనో మెజారిటీ కూడా డిక్లేర్ అయిపోతుంది. అలాంటివి 1,00,000 దొంగ ఓట్లని చేరిస్తే ఇక ఎక్కడ న్యాయం ఉంటుంది? ఇంకొక కాన్స్టిట్యుయెన్సీలో ఎన్ని ఓట్లను తొలగించేశారు. బీహార్ లో 60 లక్షల ఓట్లను తొలగించేశారు. బతికున్న వాళ్ళను కూడా వీళ్ళు చచ్చిపోయారు అని చెప్పి వాళ్ళ ఓట్లను కూడా తొలగించడం జరిగింది. ఇలా ఎన్ని అవకతవకలైనా చేసి బీజేపీ ఎలాగైనా అధికారం చిక్కించుకునేటట్టు, అధికారంలో ఉండేటట్టు ఇన్ని కుట్రలు పన్నుతుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని నెత్తికెక్కుతుంది. కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరీ జరగనివ్వకుండా ఈసీఐని కూడా ప్రశ్నించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు మరి ముఖ్యంగా ఈసీఐ సమాధానాలు చెప్పాలి అని కొన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రీఇటరేట్ చేస్తున్నాం. ఈ అన్యాయం జరగటానికి వీల్లేదు. డిజిటల్ ఓటర్ జాబితాను ఈసీ ఇవ్వటం లేదు. 5-6 గంటల మధ్యలో లేక సాయంత్రం 5-7 గంటల మధ్యలో లక్షల ఓట్లు పోలవుతున్నాయి. అవన్నీ దొంగ ఓట్లే. ఎవరు పోలు చేశారు అంటే సీసీ ఫుటేజీలు లేవు. వీటన్నిటికీ కూడా ఈసీ సమాధానం చెప్పాల్సి ఉంది. కాబట్టే కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటం చేస్తుంది. ఈసీని సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మోడీ గుప్పిట్లో నుంచి, బీజేపీ గుప్పిట్లో నుంచి బయటపడాలి. మన దేశాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని, మన రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఈసీఐకి ఎంతైనా ఉంది.